ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా అని ఉంటుంది. అంటే మనమంతా కూడా ఒకే అమ్మ ఒకే నాన్న పిల్లలము, ఒకే రక్తాన్ని పంచుకుని పుట్టిన పిల్లలము. మతాలు కులాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
మనిషికి డబల్ డబల్కి డబల్ అండ్ హాఫ్ ఉన్నట్టున్నట్లుగా
డబుల్ ఎగ్ ఆమ్లెట్ అన్నట్టు కనపడుతుంది నాకు. డబుల్ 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 అంటున్నాడు, డబుల్ కమేటా. మరి ఆదాము 6000 సంవత్సరాలకి పూర్వం పుట్టినటువంటి మొట్టమొదటి మానవుడైతే అండమాన్ నికోబార్ దీవుల్లో 60,000 సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళు ఎవరు? వీళ్ళని ఎవరు సృష్టించారు? ఇంకొక విశేషం ఏంటంటే bible ఎక్కడా కూడా ఏనుగులు ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే బైబిల్లో లేదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా సర్నేమ్ సుగ్గున. ఈ సర్నేమ్ మీదే మా ఊరి పేరు కూడా సుగ్గున లంక అని ఉంటుంది. నమస్తే. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే బైబిల్లో చెప్పినటువంటి సృష్టి సిద్ధాంతం, అంటే ఆదాము అవ్వల ద్వారానే మొత్తం మానవ జాతి అంతా కూడా వ్యాపించింది అని ఏదైతే bible చెప్తుందో ఇది ఎంతవరకు సత్యం? ఇదే విషయాన్ని ఇటు ఇస్లాం ప్రచారకులు కూడా చెప్తున్నారు. ఆదాము అవ్వల ద్వారానే మొత్తం మానవ జాతి అంతా కూడా విస్తరించింది అని చెప్పి. ఒకసారి షఫీ గారు మాట్లాడిన వీడియో చూద్దాం.
ఒకే తండ్రి ఒకే తల్లి నుంచి మనమంతా వచ్చాము. భవిష్య పురాణంలో క్లియర్గా ఉంటుంది. భవిష్య పురాణంలో నుంచి ఏంటంటే ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా అని ఉంటుంది. ఆదమో నామ పురుష, ఆదము నామము గల పురుషుడు, పత్ని భార్య, హవ్యవతి తదా, హవ్వ భార్య అని చెప్పేసి భవిష్య పురాణంలో ఉంది. ఇదే విషయం బైబిల్లో కూడా ఉంది కదా, ఆదం హవ్వాల పేర్లు, వారి సంతానమే మనుషులందరని. అంటే మనం భవిష్య పురాణం ఉంది, బైబిల్లో ఉంది అంతేనా అంటే కాదు, ఖురాన్లో కూడా ఉంది మళ్ళీ ఈ విషయం. ఖురాన్లో 4వ అధ్యాయం 4వ సూరా మొదటి వాక్యంలో ఉంటుంది, సమస్త మానవులు ఒకే జంట సంతానం అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అంటారు. కుల్లు కుంబని ఆదమ ఓ ఆదమ మిన్ తురాబ్, ఓ మానవులారా మీరంతా ఆదం సంతానం, ఆదం మట్టితో తయారు చేయబడ్డాడు. అంటే మనమంతా కూడా ఒకే అమ్మ ఒకే నాన్న పిల్లలము, ఒకే రక్తాన్ని పంచుకుని పుట్టిన పిల్లలము. మతాలు కులాలు ఎక్కడి నుంచి వచ్చాయి? మనం పెట్టుకున్నాం కదా అవి వాస్తవానికి.
మతాలు కులాలు అవసరం లేనప్పుడు మీరు మతాలు ఎందుకు మారుస్తున్నారు అని మీకు మీరుగా ప్రశ్న వేసుకోవాలి. సరే, ఇది షఫీ గారు ఇలా hindu గ్రంథాలను కూడా వాడుకుని అన్ని గ్రంథాలు కూడా ఒకటే చెప్తున్నాయి, ఆదాము అవ్వ ద్వారానే మొత్తం మానవ జాతి వచ్చిందనే విషయాన్ని hindu గ్రంథాలు కూడా ధృవీకరిస్తున్నాయి అన్నట్లు చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే భవిష్య పురాణంలో ప్రస్తావించబడింది ఈ ఆదాము అవ్వలు వీళ్ళిద్దరూ మ్లేచ్ఛ జాతికి మూలపురుషులు, వీళ్ళ ద్వారా మ్లేచ్ఛ జాతి అనేది ఆవిర్భవించింది అని చెప్పారు తప్ప మొత్తం మానవ జాతి అంతటికీ సృష్టి అంతటికీ వాళ్ళు ఆది పురుషులు ఆది దంపతులు అని చెప్పలేదు. మరి ఇదే విషయాన్ని ఈ పాస్టర్లు అయితే ఇంకా వీళ్ళకి ఆర్భాటం కోడి పెట్ట తోలుగుడ్డు పెట్టింది అన్నట్టుగా వీళ్ళ ఆర్భాటం మామూలుగా ఉండదు. మన సప్తగిరి పాస్టరు ఒకసారి ఏది మాట్లాడుతున్నారు చూడండి ఒకసారి.
15 అడుగులు కలిగిన వ్యక్తి ఆదాము.
ఆదాం ఎత్తు కూడా చెప్తున్నాడు వీడు, 15 అడుగులు ఎత్తు అంట, 15 అడుగులు.
16 లేక 15.
అవ్వ ఆయనకు సరిపోటే ఒక్క అడుగు, ఆమె 14 అడుగులు.
ఏమో పాపం ఒక అడుగు తగ్గింది, 15 14 గంట. మొత్తం టేప్ వేసుకుని వీడు ఏదో టైలరు కొలతలు తీసుకుంటాడు కదా, ఆ రేంజ్లో చెప్తున్నాడు వీడు.
శాస్త్రవేత్తలు అందరూ కలిసి దీన్ని నిర్ధారణ చేస్తూ వచ్చారు. మనం చూసినట్లయితే
మొత్తం శాస్త్రవేత్తలు అందరూ చేసేసారు, నిర్ధారణ చేసేసారు, అయిపోయింది.
మొట్టమొదటి మానవుడి యొక్క ఎత్తు 15 అడుగులు లేక 16 అడుగులు కలిగిన వ్యక్తి. ఎంత హైట్? ఇప్పుడు 6 అడుగులు మనిషి, 12 అడుగులు అంటే మనిషికి డబల్కి డబల్ అండ్ హాఫ్ ఉన్నట్టున్నట్లుగా.
డబుల్ ఎగ్ ఆమ్లెట్ అన్నట్టు కనపడుతుంది నాకు. డబుల్ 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 అంటున్నాడు, డబుల్ కమేటా
ఎంత ఆశ్చర్యం! దేవుడు మానవుణ్ణి తన రూపములో, తన స్వభావములో, తన యొక్క ఆకారములో దేవుడు ఆదామును తయారు చేశాడు.
అంటే bible దేవుడు 15 అడుగులు ఎత్తున్నాడా? అంతే కదా, 15 అడుగులు ఎత్తుంటాడనమాట మనోడు పెద్దోడు.
ఆదామును తయారు చేయడమే కాదు, తనకు సాటి అయిన సహకారిగా హవ్వను కూడా ఇవ్వడం జరిగింది. ఒకటే హైట్ కలిగిన వ్యక్తులుగా వారు కనబడడం జరుగుతూ ఉంది. ఎంత ఆశ్చర్య! bible ఎంత గొప్పది.
ఏంటి ఏం చెప్పాడు అసలు? ఎందుకు గొప్పది అంటున్నాడు? ఎంత ఆశ, ఎంత గొప్పది అంటాడు వీడు.
ఈ యొక్క మానవుడి సృష్టి గురించి ఏ మత గ్రంథంలో కూడా ఇంత క్లుప్తంగా వివరణ ఇవ్వాల. కేవలం bible మాత్రమే మానవుడి గురించి
ఒరే సన్నాసి, క్లుప్తంగా అనకూడదు అక్కడ. నువ్వు చెప్తున్న అర్థం రావాలి అని అంటే ఇంత సమగ్రంగా వివరణ ఇవ్వలేదు, ఇంత విస్తారంగా వివరణ ఇవ్వలేదు అని చెప్పాలి. క్లుప్తంగా అంటే చాలా తక్కువ ఇచ్చిందని అర్థం. వీడికి తెలుగు భాష తెలియదు. ఎంత ఆశ్చర్య bible. పోనీ నువ్వు చెప్పింది కూడా కరెక్టేలా, ఇంత క్లుప్తంగా అంటే ఇంత తక్కువగా. మొదటి రోజు ఆదాయం చేశాడు, తర్వాత అవన్ చేశాడు, వీళ్ళిద్దరిని కలిపేశాడు, ఆ తోటలో పెట్టాడు. ఇంత చండాలంగా ఇంత క్లుప్తంగా ఇంకే గ్రంథం కూడా చెప్పలా. చాలా విస్తారంగా ఉంటుంది మానవ జాతి ఆవిర్భావం గురించి.
వివరణ ఇవ్వాల. కేవలం bible మాత్రమే మానవుడి గురించి ఇంత క్లుప్తమైన వివరణ ఇస్తా ఉంది.
వీడు భాషా పరిజ్ఞానం చూడండి, ఎంత క్లుప్తమైన అంటే ఇంత సంకుచితంగా ఇంత తక్కువగా. కానీ వీడు చెప్పాలనుకుంటుంది ఏంటి, ఎంత విస్తారంగా అని. ఆ పదాలకు అర్థాలు తెలిసావు వీళ్ళకి.
bible మాత్రమే మనుషుడు ఎలా పుట్టాడు, ఏ విధంగా పెరిగాడు, ఎంత హైట్ ఉంటాడు, వాడికి ఎంత జ్ఞానం ఉంది, అంత బైబిలే
ఏంది bible ఎంత హైట్ ఉంటాడో కూడా చెప్పిందా bible?
దేవుడిచ్చారు. దేవుడు ఎంత గొప్పవారండి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు అంటే నీ ఎత్తును బట్టి, నీ ఘనతను బట్టి, నీ యొక్క శక్తిని బట్టి అతిశయించవద్దు.
మళ్ళీ దానికి దీనికి సంబంధం ఏంది? సరే, వీళ్ళు తలా తోకలా ఏదో అవుతా అంటే మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు ఆదాము మొట్టమొదటి మానవుడు అని చెప్పి ఇటు ఇస్లాం ప్రచారకులు ఇటు క్రైస్తవులు డబ్బా కొడతా ఉంటారు కదా. ఈరోజు నేను మీకు ఒక వివరణ చెప్పబోతున్నాను. మీకు డింగుమని జ్ఞానములు వెలిగిపోద్ది, అర్థమవుతుందా? కాబట్టి కాస్త శ్రద్ధగా అండి అధవది ఆ ఫోన్లు పక్కన పెట్టి, అంటే ఫోన్ ఆన్ చేసుకుని మరి జాగ్రత్తగా వినండి. ఒకసారి మనం bible లెక్కల ప్రకారం ఆ వివరణ చూద్దాం.
యేసు ఇప్పటికీ 2000 సంవత్సరాల క్రితం పుట్టాడని చెప్పి పాస్టర్లే చెప్తా ఉంటారు. ఒకవేళ ఉన్నాడు అనుకుంటే, యేసు పుట్టాడు అనుకుంటే 2000 సంవత్సరాలు. యేసుకి 1500 సంవత్సరాలకి పూర్వం మోషే ఉన్నాడు. బైబిల్లో ప్రస్తావించబడినటువంటి ప్రవక్తల మధ్య ఎంత వ్యత్యాసం ఉంది, ఎంతకాలం వ్యత్యాసం ఉంది అనేది బైబిల్ లెక్కల ఆధారంగానే చాలామంది ధృవీకరించారు. మోషే దగ్గర నుంచి అబ్రహాంకి మధ్య ఓ 400 సంవత్సరాలు డిఫరెన్స్ ఉంది, 430 సంవత్సరాలు ఎంత ఉంది. అంటే అబ్రహాము ఇప్పటికీ 4000 సంవత్సరాలకి పూర్వం ఉన్నాడు బైబిల్లో. ఆ తర్వాత అబ్రహాం దగ్గర నుంచి నోవాహు దగ్గరికి వెళ్దాం. అబ్రహాంకి నోవాహుకి మధ్య ఓ 420 సంవత్సరాలు ఎంతో డిఫరెన్స్ ఉంది. మళ్ళీ ఆదాము నుండి నోవాహుకి 1650 సంవత్సరాల వ్యత్యాసం ఉంది. అంటే రమారమి ఆదాం అనేవాడు ఇప్పటికీ 6000 సంవత్సరాలకి పూర్వం భూమి మీద పుట్టాడు అని బైబిల్ చెప్తుంది. అసలు ఈ బైబిల్లో చెప్పినటువంటి ఇదంతా కూడా కాకమ్మ కథ, ఒట్టి కట్టు కథ అని చెప్పాలంటే మీకు గూగుల్లో ఫస్ట్ హ్యూమన్ ఆరిజిన్స్ అని కొడితే కుప్పలు కుప్పలుగా వస్తాయి. లక్షల సంవత్సరాలకి పూర్వం ఉన్నటువంటి ఆనవాళ్ళు కానీ ఎన్నో దొరుకుతాయి. అవి మాత్రమే కాదు, ఇప్పటికీ మన కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలుగా ఉన్నారు చాలా ఆటవిక తెగలు. ఉదాహరణకి అండమాన్ దీవుల్లో సెంటినల్ తెగ అని ఒకటి ఉంది. వాళ్ళను కూడా మతం మారుద్దామని చెప్పి ఒక పాస్టర్ అందులోకి ప్రవేశించాలని చూస్తే వాళ్ళు బాణాలతో కొట్టి చంపేశారు. ఆ తెగ అక్కడ 60,000 సంవత్సరాల నుంచి నివసిస్తుంది అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. మరి ఆదాము 6000 సంవత్సరాలకి పూర్వం పుట్టినటువంటి మొట్టమొదటి మానవుడైతే అండమాన్ నికోబార్ దీవుల్లో 60,000 సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళు ఎవరు? వీళ్ళని ఎవరు సృష్టించారు? లక్షల సంవత్సరాలకి పూర్వం ఉన్నటువంటి మానవ శిలాజాలు కానీ, హ్యూమన్ ఆరిజిన్స్ కానీ, వాళ్ళు వాడిన పాత్రలు కానీ, సంస్కృతికి ఆధారాలు కానీ ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. మరి ఈ సృష్టి అంతా ఎక్కడ జరిగింది అంటే 6000 సంవత్సరాలకి పూర్వం మనిషి ఆవిర్భావం అనే సిద్ధాంతం ఉత్తినే గాలికి ఎగిరిపోయే పొట్టులాగా కొట్టుకుపోద్ది. ఇప్పుడు బైబిల్లో ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే నోవాహు టైంలో జలప్రలయం జరిగింది అని చెప్తారు. ఎందుకు జలప్రలయం జరిగిందయా అంటే భూమి మీద సృష్టించినటువంటి మానవ జాతి అంతా కూడా పాపంలో పడి నశించిపోయింది, అందరూ కూడా దారి తప్పిపోయారు అని చెప్పి బైబిల్ దేవుడికి అసహనం, పశ్చాత్తాపం వచ్చిందంట. ఆయన భూమి మీద నరుల్ని చేసినందుకు పశ్చాత్తాపపడెను అని ఉంటుంది. పశ్చాత్తాపం ఉంది, మొత్తం అందరినీ కూడా సమస్త జీవరాశిని కూడా నశింపజేస్తానని చెప్పి భీకరమైనటువంటి వర్షాలు కురిపించాడు. అయితే మొత్తం జీవరాశిని తుడిచేయకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడంటే తెలివిగా నోవాహు ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళు, ఆ ఫ్యామిలీ మాత్రమే నీతిమంతులు భూమి మీద, వాళ్ళు మాత్రమే బ్రతికుండాలని చెప్పి వాళ్ళని ముందుగానే ఒక ఓడను తయారు చేసుకోమని చెప్పి నోవాహుకు చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్స్ని, కొడుకుల్ని, కోడల్ని, భార్యని అందులో ఎక్కిస్తాడనమాట. అలాగే భూమి మీద ఉన్న సకల జీవరాశిలో నుంచి, సకల జంతువుల్లో నుంచి, సకల పక్షుల్లో నుంచి రెండు రెండు జంతువుల చొప్పున ఆ ఓడలోకి ఎక్కించాడు. అంటే ఒక ఆడ ఒక మగ. కొన్ని కొన్ని స్పెషల్గా పవిత్రమైన జంతువులు అయితే కొంచెం ఇంకా ఎక్కువ ఎక్కించాడని కూడా ఉంది. మరి భూమి మీద ఉన్న సకల జీవరాశిలో నుంచి రెండు రెండు శాల్తీలు ఆ పడవలోకి ఎక్కించాలంటే ఎంత పెద్ద పడవ అయి ఉంటుంది. మళ్ళీ బైబిల్లో చెప్పిన లెక్కలైతేనే మాత్రం మూరల లెక్క చెప్పాడు. 30 మూరల పొడుగు, 60 మూరల వెడల్పు, ఇంచుమించుకు ఇలాగే ఉంటుంది. అందులో 2 ఏనుగులు ఎక్కిస్తే అయిపోద్ది. ఇంకొక విశేషం ఏంటంటే bible ఎక్కడా కూడా ఏనుగులు ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే బైబిల్లో లేదు. అంటే వాళ్ళకి కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రపంచం గురించే చాలా తక్కువ తెలుసు వాళ్ళకి. భూమి మీద 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి అనే జ్ఞానం కానీ అనే స్పృహ కానీ వాళ్ళకి లేదు. ఏదో 4 రకాల జంతువులు, 4 రకాల పక్షులు, ఈ 4 4 ఈ 10టిని పడవలో ఎక్కిచ్చేస్తే సరిపోయిద్ది అన్నట్లుగా రాసుకున్నారు కథ వాళ్ళు. కాబట్టి బైబిల్లో ఈ సృష్టిక్రమం రాసిన వాళ్ళకి చాలా తక్కువ నాలెడ్జ్ ఉంది. వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్లో నుంచి ఒక కల్పిత కథను సృష్టించారు. సరే, అక్కడ మనకు పాయింట్ ఏంటి? నోవాహు టైంలో జలప్రళయం వచ్చేసింది. భూమి మీద మళ్ళీ మనిషి అనేవాడు మిగలలేదు, ఒక్క నోవాహు ఫ్యామిలీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నశించిపోయారు. మరి నోవాహు ఇప్పటికి ఎంతకాలం క్రితం ఉన్నాడు? బైబిల్ లెక్కల ప్రకారం చూస్తే 4400 సంవత్సరాలకి పూర్వం. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ నాగరికతలు కానీ, ఈ దేశాలు కానీ, ఈ జాతులు కానీ, మతాలు, సంస్కృతులు ఇవన్నీ కూడా 4400 సంవత్సరాల నుండే విస్తరించాయి. 4400 సంవత్సరాలకి పూర్వం మొత్తం శూన్యం, నథింగ్. మానవ జాతి విస్తరణ అనేది జరగలేదు. జస్ట్ ఒకే ఒక ఫ్యామిలీ ఉంది, నోవాహు కొడుకులు కోడళ్ళు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. అక్కడి నుంచే సకల మానవ జాతి వచ్చింది అనేది బైబిల్ చెప్తుంది. సరే, ఇందులో కూడా ఇంకా విచిత్రం ఉంది, నేను చెప్తాను. ఈ నోవాహు దగ్గర నుంచి అబ్రహాం దగ్గరికి వీళ్ళ మధ్య వ్యత్యాసం ఎంత అంటే 422 సంవత్సరాలు. అంటే నోవాహు టైం నుంచి మళ్ళీ ఫ్రెష్గా మొదలైనటువంటి మానవ జాతి 420 సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం పుట్టాడు. ఈ అబ్రహాం టైంకి అప్పటికే మళ్ళీ దేశాలన్నీ వచ్చేసినాయి, మళ్ళీ సంస్కృతులన్నీ వచ్చేసినాయి, ఎన్నో రాజ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అందులో అబ్రహాం కొన్ని రాజ్యాలు తిరుగుతాడు. ఈజిప్ట్ వెళ్తాడు, ఫరో దగ్గరికి వెళ్తాడు, ఇంకో అబీమెలకు అని చెప్పి ఇంకో రాజు దగ్గర పోతాడు. చాలా జాతుల ప్రస్తావన ఉంది, అబ్రహాం టైంలో ఉన్నటువంటి జాతుల ప్రస్తావన ఉంది. అలాగే అబ్రహాము వెండి నాణ్యాలు ఇచ్చి కొంతమంది దాసుల్ని కొన్నాడు అని కూడా ఉంది, బానిసలను కొన్నాడని ఉంది. అంటే వెండి నాణ్యాలు అనేవి వాడుకలోకి వచ్చాయి. ఇలా రాజులు, రాజరికాలు, నాగరికతలు, సంస్కృతులు అన్నీ కూడా విస్తరించిపోయాయి. ఎంత టైంలో? కేవలం 400 సంవత్సరాల టైంలో. అంటే నోవాహు టైం నుంచి మానవ జాతి డెవలప్ అవ్వటం, విస్తరించడం మొదలు పెడితే ఇక్కడ చైనాలో కానీ, మన భారత్లో కానీ, అటు ఆస్ట్రేలియాలో కానీ, ఆసియా ఖండంలో కానీ, అంటార్కిటికా ఖండంలో కానీ, ఐరోపాలో కానీ ఎన్నో ఖండాల్లో మానవ జాతి అంతా కూడా విస్తరించిపోయింది కేవలం 400 సంవత్సరాల్లో అని బైబిల్ చెప్తుంది. ఇది సాధ్యమా చెప్పండి? ఒక ఫ్యామిలీ నుంచి 400 సంవత్సరాలలో మొత్తం ప్రపంచంలో ఇన్ని మతాలు, ఇన్ని రాజ్యాలు ఏర్పడటం సాధ్యమా? లాజికల్గా ఆలోచించండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా సర్నేమ్ సుగ్గున. ఈ సర్నేమ్ మీదే మా ఊరి పేరు కూడా సుగ్గున లంక అని ఉంటుంది. ఈ సుగ్గున లంకలో మా తాత ముత్తాతలు వాళ్ళ దగ్గర నుంచి మేము తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఫస్ట్ ఒక ఫ్యామిలీ వచ్చింది. ఎప్పుడు? ఒక 150-200 సంవత్సరాలకి పూర్వం. ఆ ఫ్యామిలీ నుంచి కొడుకులు, మనవాళ్ళు ఇలా ఇలా విస్తరించుకుంటూ వచ్చారు. ఓ 200 సంవత్సరాలు ఇంచుమించుగా గడిచేటప్పటికి ఈ రోజుకి 1000 మంది జనాభా ఉన్నారు మా ఊర్లో. అంటే ఒక ఫ్యామిలీ నుంచి 200 సంవత్సరాలు గడిచేటప్పటికి ఒక 1000 మంది జనాభా విస్తరించారండి. ఇంకో 200 సంవత్సరాలు తీసుకోండి, ఇంకో 200 సంవత్సరాల తర్వాత మా సుగ్గున ఇంటి పేరుతో ఉన్నవాళ్ళు, అంటే ఈ కుటుంబం నుంచి విస్తరించిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ప్రపంచం అంతా అవరుగా, ఒక దేశం అంతా కూడా అవరుగా, ఒక రాష్ట్రం అంతా కూడా అవరుగా, ఒక జిల్లా అంతా కూడా అవరు. మహా అయితే ఒక మండలం లేదా కొన్ని గ్రామాలు జనాభా అవుతారు, అంతే కదా, అంతకు మించి అవరు. కానీ బైబిల్లో చూడండి, మీకు నోవాహు ఫ్యామిలీ నుంచి మొదలు పెడితే 400 సంవత్సరాల్లో మొత్తం ప్రపంచం అంతా విస్తరించిపోయింది. ఎక్కడెక్కడో దేశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడో రాజులు వచ్చారు, ఎక్కడెక్కడో రాజరికాలు వచ్చాయి, ఎక్కడెక్కడో మతాలు వచ్చాయి. ఈ నోవాహు అనేవాడు బైబిల్ దేవుడు భక్తుడు కదండి. నోవాహుకి పుట్టినటువంటి పిల్లలు ఎవరిని పూజిస్తారు? బైబిల్ దేవుడిని పూజిస్తారు కదా. ఇప్పుడు మా సుగ్గున లంకలో ఫస్ట్ వచ్చిన ఫ్యామిలీ వాళ్ళు హిందువులు, వాళ్ళకు పుట్టిన పిల్లలు హిందువులు, వాళ్ళకు పుట్టిన పిల్లలు హిందువులుగానే కొనసాగుతున్నారు ఇప్పటికీ. మెజారిటీ భాగం 99%. అంటే ఫస్ట్ ఫ్యామిలీ నుంచి ఆ పరంపర అనేది కొనసాగుతూ వస్తుంది. కానీ మీకు విచిత్రం ఏంటంటే నోవాహు దగ్గర నుంచి మొదలైన ఆ పరంపర వాళ్ళకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు యెహోవాని ఆరాధించాలి కదా. అంటే మానవ జాతిలో మెజారిటీ భాగం అనేది బైబిల్ దేవుడిని ఆరాధించాలి. కానీ అసలు అబ్రహాం టైంకి ఒక అబ్రహాము, లోతు వీళ్ళు తప్ప అసలు భూమి మీద యెహోవాని ఆరాధించేవాడు కానీ యెహోవా గురించి తెలిసినోడు కానీ లేడు అసలు. ఒక్కవేళ ఫ్యామిలీయే తెలుసు. మళ్ళీ ఈ కథ కూడా మోషే చెప్తాడు. ఇది సాధ్యమా? మీరు ఆలోచించండి. నోవాహు దగ్గర నుంచి మొదలు పెడితే 400 సంవత్సరాల్లో బైబిల్ దేవుడు మాయమైపోయాడు అసలు. అంతకుముందు మానవ జాతిని ఎందుకు చంపేశాడు? నన్ను కాకుండా వేరే దేవతను పూజిస్తున్నారని లేదా పాపం చేసిన రకరకాల కారణాలతో చంపేశాడు కదా. మళ్ళీ 400 సంవత్సరాలు గడిచేటప్పటికి నోవాహు దగ్గర నుంచి మొదలు పెడితే అసలు బైబిల్ దేవుడు ఉనికిలో లేడు ప్రపంచంలో. ఎన్నో రకాల మతాలు వచ్చినాయి. అంటే ఈ మతాలు ఈ ప్రజలకి ఈ బైబిల్లో చెప్పిన కట్టుకథకి సంబంధం లేదు. నోవాహు దగ్గర నుంచి 400 సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం టైంకి ఇన్ని మతాలు ఇన్ని రాజ్యాలు రావడం సాధ్యం కాదు. అసలు ఒక నాగరికత పూర్తిగా డెవలప్ అవడానికి వందల సంవత్సరాలు పట్టింది. అలాంటిది కేవలం 400 సంవత్సరాల్లో ప్రపంచంలో ఇన్ని నాగరికతలు ఎలా వచ్చాయి, ఇన్ని మతాలు ఎలా వచ్చాయి? వీళ్ళెవరికీ కూడా బైబిల్ దేవుడితో కానీ బైబిల్లో చెప్పిన సృష్టి క్రమంతో కానీ సంబంధం లేదు. మోషే వచ్చి ఒక కొత్త మతం పెట్టాడు, ఒక కొత్త దేవుడిని తయారు చేశాడు. మరి మన మతం ప్రకారం అసలు సృష్టి ఎలా జరిగింది? అతను ఒక కట్టుకథ చెప్పాలి కాబట్టి ఒక కట్టుకథ అల్లాడు. ఆదాం దగ్గర నుంచి ఎలా వచ్చారు ఎలా వచ్చారని చెప్పి అందులో లాజిక్ లేకుండా, అంటే ఆ రోజుల్లో ఉన్న ప్రజలకి అది చాలా ఎక్కువ, వాళ్ళకంత విచక్షణ లేదు కదా. ఆటవిక ప్రజలు, వాళ్ళంత ఆలోచించరు, అంత లాజికల్గా ప్రశ్నించరు. ప్రశ్నించిన వాళ్ళని ఎదిరించిన వాళ్ళని చంపేశాడు మోషే. చాలా సందర్భాల్లో మనం చూడొచ్చు బైబిల్లో. ఆ విధంగా ప్రాణభయం పెట్టి చచ్చినట్లు వాళ్ళు నమ్మి తీరాల్సిందే అనే విధంగా భయపెట్టి వాళ్ళని కంట్రోల్ చేశాడు. కాబట్టి వాళ్ళు అంత లాజికల్గా ప్రశ్నించరు, ఆలోచించలేరు. కాబట్టి వాళ్ళకి ఆ కథ సరిపోయింది. ఆ కట్టు కథ అనేది ఆదాము తర్వాత నోవాహు జలప్రళయం, ఆ తర్వాత మన తాత అబ్రహాంకి మన దేవుడు వాగ్దానం చేశాడు పలానా దేశం ఇస్తానని చెప్పి, ఆ దేశాన్ని ఆక్రమించుకోమన్నాడు మనల్ని అని చెప్పి ఇజ్రాయేలీలందరినీ కూడా నమ్మించి వాళ్ళందరినీ వేసుకుని బయలుదేరాడు. ఇక అడవుల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎట్లా చిత్రహింసలు పెట్టాడు, ఎలా ఫెయిల్ అయ్యాడో కూడా మనం bible తరగతుల్లో చూసాం. ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చని చెప్పి అందరిని ఎర్రి పువ్వులను చేశాడు, ఎర్రి పువ్వుల్ని ఎర్రి పుష్పాలను చేశాడు అంటున్నాను నేను. ఎందుకు నేను మ్యాప్లో కూడా చూపించాను, చీల్చింది లేదు పెట్టింది లేదు, వాళ్ళని తీసుకుని అడవుల్లోకి పోయాడు. మళ్ళీ వాళ్ళు అక్కడ కష్టపడిన ప్రతిసారి కూడా మేము మా దేశానికి వెళ్ళిపోతాం, ఈజిప్ట్ వెళ్ళిపోతాం అంటారు. సింపుల్గా ఒకటే ప్రశ్న అడిగా మొన్న డిబేట్ చేసిన జాన్ పాల్ని కూడా, నిజంగా మోషే ఎర్ర సముద్రాన్ని చీల్చి వాళ్ళని తీసుకొచ్చిందే నిజమైతే ఈ ఇజ్రాయేల్ ప్రజలు మేము మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాం అని ఎలా చెప్తున్నారు? అసలు దారి లేదు కదా, మళ్ళీ మోషే వచ్చి మళ్ళీ ఎర్ర సముద్రాన్ని చీల్చాలి కదా అంటే వాళ్ళు నడుచుకుంటానే వచ్చారు, ఆ దారిని మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవచ్చు అనే ధైర్యం ఉంది వాళ్ళకి. అప్పుడు మోషే కూడా వాళ్ళ కాళ్ళ మీద పడి సాష్టాంగం చేసి మీరు వెళ్ళొద్దు అని నమస్కారం చేశాడు వాళ్ళకి. మీరు ఎలా వెళ్తారో నేను చూస్తాను, వెళ్ళండి వెళ్ళా అంటే మోషేకు కూడా తెలుసు హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతారని చెప్పి. కాకపోతే బైబిల్లో కొన్ని మహిమలు కట్టుకథలు ఇవన్నీ యాడ్ చేశారు కాబట్టి ఆ ఎర్ర సముద్రం చీల్చాడని చెప్పి రాసుకున్నారు. ఇంకా చాలా లాజిక్స్ మనం అందులో మాట్లాడాం. సరే, ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఏంటంటే ఆదాము దగ్గర నుంచి మానవ సృష్టి అనేది మనం లెక్కించకూడదు bible ప్రకారంగా. నోవాహు దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మరి bible ప్రకారంగా 4400 సంవత్సరాల వయసు ఉన్నటువంటి నోవాహు టైం నుంచి మానవ జాతి వృద్ధిని విస్తరణని కనుక లెక్కిస్తే ప్రపంచంలో ఇన్ని మతాలు, ఇన్ని నాగరికతలు, ఇంత డెవలప్మెంట్ అనేది సాధ్యం కాదు కేవలం 4400 సంవత్సరాల్లో. అసలు 4400 సంవత్సరాలు కాదు, కేవలం 400 సంవత్సరాల్లోనే ప్రపంచంలో ఎన్నో రాజ్యాలు, మతాలు, సంస్కృతులు, అనేక రకాల నాగరికతలు వచ్చేసాయని బైబిల్లోనే ఉంది. నోవాహు టైం నుంచి అబ్రహాం టైంకి ఇది ఇంపాసిబుల్, అసాధ్యము. 0.00001% కూడా సాధ్యం లేని విషయం ఇది. అందుకే చెప్పే కదా, ఈ సిద్ధాంతం తయారు చేసిన వాళ్ళకి, bible రచయితలకి చాలా పరిమితమైనటువంటి జ్ఞానం ఉంది. సృష్టి గురించి కానీ, భూమి గురించి కానీ, విశ్వం గురించి కానీ వాళ్ళకున్నటువంటి చాలా పరిమితమైన నాలెడ్జ్తో ఒక పుస్తకాన్ని తయారు చేశారు. అతను ఒక అబద్ధం ఆడాడు, ఒక మతాన్ని తయారు చేశాడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని కంటిన్యూ చేశారు. ఎందుకంటే ఆ మతం వల్ల వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఆ ప్రజలందరి మీద వాళ్ళకి పెత్తనం వస్తుంది, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నాతో కాంటాక్ట్లో ఉన్నాడని చెప్పి. అలా ఆ పరంపర కొనసాగుతూ వచ్చింది. ఆ తర్వాత ఎన్నో నమ్మకాలు ఇవన్నీ వాటిలో చేరే. ఆ నమ్మకాల మీద, అబద్ధాల మీద, ఆ పునాదుల మీద ఆ మతం అనేది నిర్మించబడింది. ఆ యూదు మతం వచ్చింది, ఆ యూదు మతం నుంచి క్రైస్తవం వచ్చింది, దాని నుంచి మళ్ళీ ఇస్లాం వచ్చింది. కాబట్టి కేవలం వందల సంవత్సరాల్లోనే ప్రపంచం ఎంత విస్తరించింది అనే లాజిక్ లేనటువంటి ఈ సిద్ధాంతం ఒట్టిది. లక్షల సంవత్సరాలకి పూర్వమే మానవ జాతి ఆవిర్భావం జరిగింది అని చెప్తున్నటువంటి hindu శాస్త్ర గ్రంథాలనే ఈరోజు సైన్స్ కానీ శాస్త్రవేత్తలు కానీ ఆమోదించే పరిస్థితి ఉంది. ఇంకా పరిశోధనలు జరిగే కొద్దీ కొత్త కొత్త విషయాలు తవ్వే కొద్దీ కూడా ఈ పాషాణ మతాలు అనేవి కొట్టుకుపోతాయి. మరి ఈ విషయం మీద ఎవరైనా స్పందించే పాస్టర్ కానీ పర్టికులర్గా ఈ విషయం మీదే డిబేట్ చేద్దాము, మానవ జాతి ఆవిర్భావం గురించి బైబిల్లో చెప్పిన విధంగా నిజంగా అలా జరిగిందా అనే ఈ పాయింట్ మీద ఎవరైనా డిబేట్ చేస్తానన్నా కూడా ఏ పాస్టర్ అన్నా వస్తే కూడా నేను మాట్లాడే సిద్ధంగా ఉన్నాను. ఇవన్నీ కూడా కొంతమంది చదువుకున్న మేధావులు, వెలగబడుతున్న మేధావులు కొంతమంది తెలుసు, బైబిల్ ప్రచారకులకే అర్థమవుతాయి ఇవన్నీ కూడా. కానీ వాళ్ళ జీవనాధారం పోతుందని చెప్పి ఎలా అయితే వాళ్ళు గప్ చిప్ సంబర్ బుడ్డి అని ఈరోజు పాస్టర్ ఎలా అయితే మెయింటైన్ చేస్తున్నారో, ఆ రోజు ప్రవక్తలమై అని చెప్పుకున్న వాళ్ళు కూడా గప్ చిప్ సంబర్ బుడ్డి, ఆడు ప్రవక్తని చెప్పుకున్నాడు కదా, ఆడు బెనిఫిట్ అవుతున్నాడు, ఆడికి పెత్తనం వస్తుంది, ఆడికి డబ్బులు వస్తున్నాయి కదా, నేను ప్రవక్తనని చెప్పుకుంటాను, నిజమే మోషే చెప్పిన దేవుడు ఉన్నాడు, నాకు కూడా కనపడుతున్నాడు, నాకు కూడా చెప్తున్నాడు అని చెప్పి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. అదే జరిగింది. మరి ఆలోచించి విచక్షణతో ఇది సత్యమా కాదా అని నిర్ధారించుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.